వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవక ఉండునట్లు. అదేవిధంగా ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడక ఉన్నను. గాలి ఏం చేస్తుంది? ఆ మేఘములను పోగొట్టినప్పుడు తిరిగి ఎండ ఎలా కనిపిస్తుంది? తేటగా కనిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు అనేకమైన వేదన బాధలలో కష్టములలో ఉన్నను, అనేకమైన సమస్యలు నిన్ను మబ్బుగా చేసినను, ఆ మబ్బు ఎప్పుడు ఒక దగ్గర నిలబడదు. ఖచ్చితంగా ఆ మబ్బు ఏమైపోతుంది? తొలగిపోతుంది. చూడండి, మంచిగా ఎండ కాసేటప్పుడు మేఘాలు అడ్డు వస్తే వెంటనే మనకు మబ్బు వేసుకున్నట్టు చల్లగా ఆ ఎండ కనిపించకుండా ఆ మేఘాలు దాన్ని ఏం చేస్తుంది? అడ్డుపరిచేస్తుంది. ఆ మేఘాలు ఎప్పుడు అక్కడే ఉంటాయా? ఉండవు. మళ్ళీ ఏమవుతాయి ఆ మేఘములు? మళ్ళీ ఏమవుతుంది? గాలి వీచినప్పుడు ఆ మేఘాలు దూరంగా తొలగిపోయినప్పుడు మళ్ళీ ఎండ ప్రకాశంగా కనిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఏదైనా ఏమున్నా ఏవైనా దేవునికి నీకు నాకు విరోధంగా ఏదున్నా కూడా ఖచ్చితంగా ఆయన ప్రేమించే మనకు దేవుడు ఎప్పుడు మనలను సమాధానంలోనే నడిపిస్తాడు. వేదన పొందిన ఆల్రెడీ మనము అనేకమైన శ్రమలలో కష్టాలలో కన్నీటిలోనే బ్రతుకుతున్నాం, అనేకమైన సమస్యల మధ్య జీవిస్తున్నాము. అయినా ఆ వేదనకరమైన మబ్బులు మన మీద ఎప్పుడు నిలబడదు, అవి మనల్ని దాటుకొని వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎందుకంటే మనము ఆయన చేతిలో ఉన్నవారము, ఆయన ప్రేమించే బిడ్డలం మనము, ఆయన నామమును ఎరిగిన వారం మనం. అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరచెదను, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ఆయన వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఏ సమస్యల మధ్య మనము మబ్బుగా చీకటి కమ్ముకున్నను తిరిగి ఒక ప్రకాశమానమైన ఎండ వెలుతురు మన జీవితంలో ప్రకాశిస్తుంది. కారణం ఏం తెలుసా? గాలి ఆ మేఘములను పోగొడుతుంది. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ బలము, ఆ శక్తి మనల్ని ప్రతి సమస్యల నుంచి మనల్ని కాపాడుతుంది. ఎక్కడ ఆత్మ ఉందో అక్కడ విడుదల ఉంది. దేవుని యొక్క ఆత్మ ఎప్పుడు మనలో ఉందో ప్రతి సమస్యల నుంచి దేవుడు ఖచ్చితంగా మనకు విడుదలనిస్తాడు. ఎప్పుడు అదే వేదనకరమైన స్థలంలో మనం ఉండం, ఎప్పుడు అదే మబ్బు పట్టిన జీవితం మనకు ఉండదు, ఎప్పుడు అదే అంధకారం మనల్ని కమ్మి ఉండదు. ఖచ్చితంగా ఒకరోజు ఒక ప్రకాశమానమైన జీవితం మన కొరకు ఉంది. అది దేవుని సన్నిధిలో దేవుడు మనకు నిర్ణయించాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ బిడ్డ, ఎన్నో సంవత్సరాలు నా జీవితంలో ఇంకా అనేకమైన వేదన నా జీవితాన్ని పట్టుకొని ఉంది. ఏ వెలుతురు లేని విధంగా నా జీవితం ఉంది అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వేదన పొందిన ఆ ప్రదేశము మీద మబ్బు నిలవకయుండునట్లుగా ఇప్పుడు మేఘములలో, ఉన్నతమైన మేఘములలో ఎండ ప్రకాశిస్తున్నప్పుడు ఆ మేఘములు దాన్ని అడ్డుపరిచిన గాలి దాని మీద వీచగా ఆ మేఘములన్నీ వెళ్ళిపోయి నీ ఎండ ప్రకాశమానంగా కనిపిస్తుంది. అందుకే నీ నీతి సముద్ర తరంగం వలెను నీ వెలుగు అనేకులకు ఆశీర్వాదకరంగాను నేను కనిపించేటట్టు చేస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనల్ని ఆ ఉన్నతమైన స్థితిలో ఉంచి ఉన్నాడు కాబట్టి ఎన్ని పరిస్థితులు మన చుట్టూ వచ్చినా, మనల్ని నష్టపరిచేవైనా, మనల్ని కృంగదీసేవైనా, మనల్ని బాధపడేటట్టు చేసేవైనా, మనం ఎందుకు అవన్నీ వాటిలో మనం పడిపోకుండా కొట్టుకొని పోకుండా ఉన్నాం తెలుసా? దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన యొక్క దక్షిణ హస్తములో మనల్ని దాచి ఉంచున్నాడు ఆయన. కాబట్టి ఎన్ని రకాలైన సమస్యలు వచ్చినా అది మన మీద నిలువదు, అవి కొట్టుకొని పోతాయి. కానీ బండ మీద కట్టినవాడు స్థిరంగా నిలబడతాడు. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు అనే బండ మీద మనము కట్టుకున్నాము కాబట్టి ఎన్ని వచ్చినా అవి పోతాయేమో కానీ మనం ఎన్నడూ పోము. యేసుక్రీస్తుని నమ్మిన బిడ్డ ఎన్ని సమస్యలు వచ్చినా స్థిరంగా నిలబడతాడు, ఎన్ని పరిస్థితులు వచ్చినా స్థిరంగా నిలబడతాడు. ఎందుకంటే అతను విమోచించబడింది, అతను రక్షింపబడింది ఎవరో ఒక మనిషి సహాయాన్ని బట్టి ఎవరిని బట్టి కాదు, యేసుక్రీస్తు యొక్క రక్త క్రయధనమును బట్టి మనం ఈరోజు విమోచింపబడ్డాము. ఆయన రక్తము చేత ఈరోజు సంఘములో చేర్చబడ్డాము. ఆమేన్, హల్లెలూయా. ప్రియ బిడ్డ, ఈరోజు దేవుడు నీకు ఒక ఆదరణకరమైన మాట ఇస్తున్నాడు. వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవకపోవునట్లు. మబ్బు ఒకే దగ్గర నిలబడుతుందండి? మబ్బు ఒకే దగ్గర ఉంటుందా? అవి ఏమవుతా ఉంటుంది? వెళ్ళిపోతూనే ఉంటాయి. మన జీవితంలో కూడా వచ్చే సమస్యలు, మన జీవితంలో కూడా వచ్చే పోరాటాలు, కష్టాలు ఏదైనా కానీ, మనల్ని దేవుని నుంచి వేరు చేసే పరిస్థితులు ఏవైనా కానీ, అది ఎవరి మూలంగానైనా రాని, అది ఆర్థిక పరంగా రాని, అది ఏ పరిస్థితుల మూలంగా, అనారోగ్యపరంగా, అది ఏ మూలంగానా రాని, అవి మన మీద నిలవదు. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద దేవుడు మనల్ని నిలిపాడు. మనం స్థిరంగా నిలబడతాము. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో ఉంది, నీతిమంతుడు 7 సార్లు పడిపోయినా తిరిగి మళ్ళీ లేస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. చూడండి ఎంత ఆదరణ దేవుడు మనకిస్తున్నాడు. నీతిమంతుడు 7 సార్లు పడిపోయినా తిరిగి లేస్తాడంట. ఆ నీతి ఎవరిని బట్టి? మన నీతిని బట్టి కాదండి, యేసు క్రీస్తుని బట్టి ఆ నీతి మనకు. మనం ఎవరు నీతిమంతులు? నీతిమంతుడు లేడు, ఒక్కడనే లేడు. కానీ ఎవరిని మన నీతిమంతులుగా మార్చింది? యేసయ్యను బట్టి మనం నీతిమంతులము, ఆయన రక్తమును బట్టి మనం నీతిమంతులము, ఆయన నామమును బట్టి మనం నీతిమంతులము, ఆయన సన్నిధిలో ఉన్న మనము నీతిమంతులమే.
ఆ నీతి మనలను పడిపోయేటప్పుడంతా ఎత్తిపట్టి నిలబెడుతుందండి. ఆయన తన అరచేతిలో చెక్కుకొని మనల్ని నడిపిస్తున్న దేవుడు. ఈరోజు నువ్వు అనేక మందికి ఒక ప్రకాశంగా ఉండకపోవచ్చు, నీ ద్వారా ఎవరికి ఏ మేలు జరగకపోవచ్చు, కానీ ఒకరోజు నీ జీవితమే పనికిరాని నీ జీవితమే, ఎందుకు నా జీవితం పనికి రాలేదు, నాది ఒక బ్రతికేనా, ఎవరికి నేను ఉండి లాభము, ఎవరికి నా వల్ల ప్రయోజనము, ఎవరు నా వల్ల మేలు పొందుకుంటున్నారని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, ఒకరోజు నువ్వే అనేక మందికి ఆశీర్వాదకరంగా మారబోతున్నావు. నీ వెలుగు నీతి వలె ప్రకాశించబడబోతుంది. అనేకులు నీ వెలుగులోనికి వచ్చెదరు. ఆమేన్, హల్లెలూయా. అనేకులు ఎక్కడికి వస్తారంట? నీ వెలుగులోనికి వచ్చెదరు. పనికిరాని మనల్ని పనికొచ్చే పాత్రగా చేసేవాడండి మన దేవుడు. ఈ లోకంలో మనుషులు పనికొచ్చే వాళ్ళను ఇంకా ఉన్నతంగా మారుస్తారు. పనికిరాని వాళ్ళను ఎవరు ఉద్యోగంలో కూడా పనికిరాని వాళ్ళని ఉద్యోగంలో పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఫెయిల్ అయిపోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారా? ఇవ్వరు. బలం లేని వాళ్ళను పనిలో పెట్టుకుంటారా? పెట్టుకోరు. వ్యాధిగ్రస్తులను వాళ్ళ పనిలో పెట్టుకుంటారా? పెట్టుకోరు. కానీ మనుషులు ఈ లోకంలో ఉన్న అధికారులైనా, ఈ లోకంలో ఉన్న గొప్ప వాళ్ళైనా, ఎవరైనా కానీ మంచి బలవంతులను, మంచి జ్ఞానవంతులను, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళను, చక్కగా మంచి నైపుణ్యత గల వాళ్ళను చూస్తారు. వాళ్ళ వరకు వేగిరపడతారు. అందుకే టాలెంట్ టెస్టులు, ఆ టెస్టులు, ఈ టెస్టులు, ఆ కౌన్సిలింగ్, ఈ కౌన్సిలింగ్ ఇవన్నీ పెడతారు. ఎందుకు? దాంట్లో మంచి వాళ్ళని గుర్తింపు పొంది వాళ్ళను మాత్రమే వాళ్ళ పనిలో పెట్టుకుంటారు. కానీ మన యేసయ్య ఎవరు తెలుసా? నువ్వు ఆరాధించే దేవుడు ఎవరు తెలుసా? నువ్వు వచ్చి నువ్వు ఏ సన్నిధిలో నిలబడ్డావో ఆ దేవుడు ఎవరు తెలుసా? పనికిరాని నీ జీవితాన్ని పనికొచ్చే పాత్రగా చేసే దేవుడు ఆయన. మనుషులందరూ పనికొచ్చే వాళ్ళని చూస్తారు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, పనికి రాని నిన్ను కూడా పనికొచ్చే పాత్రగా చేసే దేవుడు ఆయన. ఈ లోకమంతా నిన్ను వెలివేసిన ఆయన నిన్ను తన అర చేతుల్లో చెక్కుకొని నిన్ను చూస్తున్న దేవుడు ఆయన. నువ్వు నేను ఆయనకెంతో ప్రేమ, నువ్వు నేనంటే ఆయనకెంతో ఇష్టము. అలాంటి గొప్ప దేవుని సన్నిధికి వచ్చిన్నాము. భయపడవద్దు, కలవరపడవద్దు. ఎప్పుడు దేవుడు చెప్తున్న మాట, భయపడవద్దు, భయపడవద్దు, దేనిని బట్టి భయపడవద్దు. ఎందుకు తెలుసా? ఈరోజు మేఘములు నిన్ను అడ్డుకున్నాయేమో, ఈరోజు అనేకమైన పరిస్థితులు నిన్ను అడ్డుకుంటున్నాయేమో, దేవునిలో ఎదగనీయకుండా, కుటుంబంలో ఒక మంచి పేరు లేకుండా, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నిన్ను అవమానకరంగా మారుస్తున్నాయేమో. కానీ నిన్ను ప్రేమించిన దేవుడు ఎవరో తెలుసా? వాటన్నిటినీ పోగొట్టి అనేకులకు పనికిరాని నిన్ను పనికొచ్చే పాత్రగా, ఎక్కడ అవమానించబడ్డావో అక్కడే తల ఎత్తుకునేటట్టుగా చేసే దేవుడు ఆయన. ఎక్కడ తల దించుకున్నావో అక్కడ తల ఎత్తుకునేటట్టు చేసే దేవుడు ఆయన. నీ శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు ఆయన.
అంత ఉన్నతమైన దేవుని సన్నిధిలో నువ్వు నేను ఈరోజు నిలబడి ఉన్నాము. ప్రియబిడ్డ, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, గాలిని పంపించి దేవుడు ఏం చేస్తాడంట? వాటన్నిటిని పోగొట్టి ప్రకాశమానమైన ఎండ అనేక మందికి ఉపయోగకరంగా దేవుడు మారుస్తాడు. అలా నీ జీవితాన్ని ఆయన మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నమ్మినట్లయితే ప్రభు సన్నిధిలో, ప్రభు అవునయ్యా, అయ్యా వేదన పొందిన జీవితం నాది ప్రభువా, కారు చీకట్లో అలుముకున్న బ్రతుకు నాది, నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నా వల్ల ఎవరికి ప్రయోజనం లేదు ప్రభువా, నేను దేనికి పనికిరాని ఒక వ్యక్తిగా మిగిలి ఉన్నానయ్యా, అయినను నా దేవుడవు నువ్వు, నేను నీ బిడ్డనయ్యా, నేను నీ బిడ్డను, నేను ఎప్పుడు నిన్ను విడిచిపెట్టను, నువ్వు నా దేవుడు ప్రభువా, ఈ వేదనకరమైన పరిస్థితిలో నుంచి నాకు విడుదల ఇచ్చేది నీవు మాత్రమే తండ్రి అని నువ్వు మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో నిలబడి ఒక్కసారి ఆయన నువ్వు ప్రార్థించగలిగితే, పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో సమస్తమైన వాటిని పోగొట్టి నిన్ను అనేకులకు ప్రయోజనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. నీ పరిస్థితులలో నిన్ను ఆయన విడుదల చేసి వేదనకరమైన పరిస్థితుల నుంచి సంతోషకరమైన పరిస్థితులకు దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. దేవుడు నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రము రాజా. ఇప్పుడు మన సహోదరుడు దేవుని సన్నిధిలో నిలబడి.